Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను మీకు చెప్పబోతున్న కథ ఆర్ కృష్ణావతారం గారు రాసిన వడ్రంగిపిట్ట అనే కథ. మనకు వడ్రంగిపిట్ట అంటే అందరికీ తెలుసు కదా. అలాంటి ఆ వడ్రంగిపిట్ట గురించి ఒక చిన్న చందమామ కథ ఇప్పుడు మనం చెప్పుకుందాం, ఓకేనా? చాలా కాలం క్రితం ఒక అరణ్యం సమీపంలో ఇద్దరు కట్టెలు కొట్టేవాళ్ళు ఉండేవాళ్ళు. రోజు వాళ్ళు అరణ్యంలో కట్టెలు కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే వాళ్ళు ఒక రోజున అరణ్యంలో ఎంతసేపు తిరిగినా వాళ్లకు కట్టెలకు పనికొచ్చే చెట్టు దొరకలేదు. చివరకు వాళ్ళు ఇంటి దారి పట్టి నడిచి వస్తూ ఉండగా ఒకడికి ఆశ్చర్యకరంగా మంచి గంధం చెట్టు కనిపించింది. చూడు చూడు, మంచి గంధం చెట్టు అన్నాడు వాడు రెండో వాడితో. అవునరా బాబు, నిద్రలేవబోతుండగా నాకు ఈ చెట్టే కలలో కనిపించింది అన్నాడు రెండోవాడు దురాశతో. ఆ అయితే కనిపిస్తే అన్నాడు మొదటివాడు అనుమానంగా. దేవుడు అందుకే నన్ను ఇటుగా పంపించాడు, ఆ చెట్టు నాది అన్నాడు రెండోవాడు. దాన్ని నీకు చూపించింది నేనే కదా, నేను చూపకపోతే ఆ చెట్టు ఉన్నదన్న సంగతి కూడా నీకు తెలిసేది కాదు. అందుచేత అది న్యాయంగా నాదే. అయినా నేను దురాశ గలవాణ్ణి కాదు కాబట్టి నీకు అన్యాయం చేయను. నీవు కూడా నా వెంట ఉన్నావు గనక మనమిద్దరము చెట్టును చెరిసగము పంచుకుందాం, అది ధర్మంగా ఉంటుంది అన్నాడు మొదటివాడు. ఈ మాటకు రెండోవాడు మండిపడి, దేవుడి మాటనే కాదంటావా? కలలో ఈ చెట్టును దేవుడే నాకు చూపించాడు, తిరిగి దేవుడే నాకు దీన్ని కళ్ళపడేలా చేశాడు. ఇంత అయ్యాక నువ్వు అందులో సగం వాటా అడుగుతున్నావా? అదేమీ కుదరదు, అస్సలు కుదరదు. కావాలంటే నీకు రెండు కొమ్మలిస్తాను, తృప్తిపడు. కాదన్నావో దేవుడి అనుమతితో నీ బుర్ర పగలగొట్టేస్తాను అన్నాడు. మొదటివాడు పాపభీతి కలవాడు. రెండోవాడు చెప్పిందంతా నిజమే అనుకుని నీ ఇష్టం వచ్చినట్టే చెయ్యి అన్నాడు. రెండోవాడు ఇచ్చిన రెండు కొమ్మలతో వాడు తృప్తిపడ్డాడు. రెండోవాడు తన తెలివితేటలకు సమయస్ఫూర్తికి తానే పరమానందం చెంది మిగిలిన మంచి గంధం చెట్టు అంతా తానే కొట్టుకుని తన ఇంటికి చేర్చాడు. మొదటివాడు జరిగిన దాన్ని గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో దారి తప్పి అరణ్యంలో చిక్కుకుపోయాడు. చీకటి పడింది, వెన్నెల వచ్చింది. అరణ్యమంతా చెడతిరిగి అలసిపోయి ఉన్నవాడు ఒక రాతి మీద కూర్చొని కునికిపాట్లు పడుతూ విశ్రాంతి తీసుకోసాగాడు.
అంతలో వాడికి ఎవరర్రా దాహం దాహం అన్న మూలుగు మాటలు వినిపించాయి. వాడు తల ఎత్తి చూసేసరికి ఎదురుగా చెట్ల మధ్య వెన్నెల్లో ఒక గుడిసె కనబడింది. అందులో ఎవరో ఉన్నట్టున్నారు. వాడు త్వరగా అక్కడికి వెళ్ళి చూసేసరికి చావడానికి సిద్ధంగా ఉన్న ఒక వృద్ధురాలు కనబడింది. ఒక కుండలో నుంచి నీరు తీసి వాడు ఆమె చేత తాగించాడు. వృద్ధురాలు తృప్తిపడి కట్టెలు కొట్టేవాణ్ణి దీవించి, నాయనా, నేను చావబోతున్నాను. నాకు ఒక గాఢమైన కోరిక ఏమిటంటే నా శరీరాన్ని మంచి గంధం చెక్కలతో తగలబెట్టాలని. అలా జరిగితే నా ఆత్మ సంతోషిస్తుంది
అన్నది. నేను నిరు.
నా దగ్గర రెండు మంచి గంధపు కొమ్మలున్నాయి, కావాలంటే వాటిని నీ చితిలో పెడతాను అన్నాడు మొదటివాడు. నువ్వు చాలా యోగ్యుడివి నాయనా, ఆ పని చెయ్యి చాలు. అన్నట్టు నా పక్క కింద నేల తవ్వావంటే నీకు డబ్బు దొరుకుతుంది, అదంతా నువ్వే తీసుకో. అయితే అందులో ఒక వంతు నువ్వుంచుకుని తొమ్మిది వంతులు పేదసాదలకు పంచావంటే నీకెంతైనా పుణ్యం వస్తుంది, నువ్వు చచ్చి స్వర్గానికి పోతావు అని చెప్తూ వృద్ధురాలు ప్రాణం వదిలింది. రెండో కట్టెలు కొట్టేవాడు తన మంచి గంధపు కర్ర అంతా అమ్మి ధనవంతుడై మంచి ఇల్లు కట్టుకుని పొలాలు కొనుక్కుని మొదటివాణ్ణి పలకరించడమే మానేశాడు. మొదటివాడు ముసలిదాని డబ్బులో తొమ్మిది వంతులు పేదసాదలకు పంచి మిగిలిన దానిలో కొంత పెట్టి ఇల్లు మరమ్మతు చేయించుకుని మిగిలింది అవసరానికి దాచుకున్నాడు. వాడు సజ్జనుడు కావడం చేత అందరూ వాణ్ణి ఆదరించి తమ కష్టసుఖాలన్నీ వాడితో చెప్పుకునేవారు. అందరూ వాణ్ణి మెచ్చుకోవడం చూసి రెండో వాడికి అసూయ కలిగింది. వాడు ఒకనాడు తన భార్యతో, వాడికి మంచి శాస్తి చేయడం ఎలాగో తెలియడం లేదు అన్నాడు. అవునవును, వాడికి ఎక్కడో నిధి దొరికిందనుకుంటాను. అందులో నుండి రోజూ కొంత తీసుకుని తన సంచిలో పెట్టుకుని వస్తూ ఉండి ఉంటాడు అంది రెండోవాడి భార్య. అంతే అయి ఉండొచ్చు అన్నాడు రెండోవాడు. ఒకనాడు వాడు మొదటివాణ్ణి రహస్యంగా అరణ్యానికి వెంబడించి వెళ్ళాడు. అక్కడ వాడికి మొదటివాడు ఒక పడిపోయిన మాను మీద కూర్చుని కనిపించాడు. అక్కడే నిధి ఉండి ఉంటుందని రెండో వాడికి తోచింది. వాడు మొదటివాడి వద్దకు వెళ్ళి, నిధి ఎక్కడ ఉందో చెప్పు అని అడిగాడు. నిధా? ఏం నిధి అని మొదటివాడు ఆశ్చర్యంగా అడిగాడు. దొంగ దొరికిపోయి అబద్ధమాడుతున్నాడని రెండో వాడికి తోచింది. వాడు కూచుని ఉన్న మాను కిందనే నిధి ఉండి ఉంటుందని కూడా వాడికి నమ్మకం కలిగింది. కోపంతో వాడు మొదటివాడి గొడ్డలి లాక్కుని వాడి తల పగలగొట్టాడు.
ఎల్లకాలము వెతికినా నీకు ఆ నిధి దొరకదు అంటూ మొదటివాడు ప్రాణాలు వదిలాడు. మరుక్షణమే రెండోవాడు వడ్రంగి పిట్టగా మారిపోయాడు. వడ్రంగి పిట్టలు ఆ నిధి కోసమే కనబడిన మానులన్నింటినీ ముక్కుతో కొడుతూ ఉంటాయి. అదన్నమాట కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.